Welcome to N S five news. Medchal జిల్లా మల్కాజ్గిరి జవహర్ నగర్ ఘనంగా జవహర్ నగర్లో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. జవహర్ నగర్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని బాలాజీ నగర్లోని బీజేపీ కార్యాలయంలో ప్రముఖ యోగా గురువైన శంకరాచార్య ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ దొంతగాని శాంతి కోటేష్ గౌడ్ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పలు ఆసనాలతో పాటు సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ధ్యానం నేర్పిస్తూ వాటి ప్రయోజనాలను యోగాచార్యులు అందరికీ వివరించడం జరిగింది. ఈ సందర్భంగా మేయర్తో పాటు పలువురు నాయకులు మాట్లాడుతూ ప్రజలందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. యోగా ద్వారా శారీరక, మానసిక ఆరోగ్యం చేకూరుతుందని, వయోభేదం లేకుండా ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకుని రోజూ సాధన చేయాలని కోరారు. ఇకపై ప్రతి ఆదివారం ఉచితంగా యోగా శిక్షణ అందిస్తామన్నారు. ఈ సందర్భంగా యోగా గురు శంకరాచార్య మీడియాతో మాట్లాడుతూ నేటి నుండి ప్రతి ఆదివారం ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ప్రజలకు ఉచితంగా యోగా శిక్షణను అందిస్తానని అంతర్జాతీయ యోగా దినోత్సవం సాక్షిగా ప్రకటించారు. తాను నేర్చుకున్న యోగా విద్యను వీలైనంత ఎక్కువ మందికి నేర్పి వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించడమే తన లక్ష్యమని వారన్నారు. ఈ యజ్ఞం నిరాటంకంగా కొనసాగటానికి కావలసిన వసతులను కల్పించాలని మేయర్ను, ప్రభుత్వాన్ని కోరారు. శరవేగంగా మారుతున్న ఈ ఆధునిక కాలంలో గాలి, నీరు, ఆహారం కలుషితమవ్వటం, పని ఒత్తిడి, జీవనశైలిలో మార్పులు, సోషల్ మీడియాకు బానిసవ్వటం వలన ప్రజలు అనేక రోగాల బారిన పడుతున్నారని తెలిపారు. ప్రతినిత్యం యోగా సాధన చేస్తూ యోగా జీవన విధానాన్ని అవలంబించడం ద్వారా పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ గొడుగు వేణు, జవహర్ నగర్ బీజేపీ అధ్యక్షులు కమల్చారి, బీజేపీ జిల్లా బీజేపీ కార్యదర్శి కుర్రా పుణ్ పుణ్యరాజు, యువ మోర్చా రాష్ట్ర నాయకులు సంతోష్ గుప్తా, స్థానిక బీజేపీ మాజీ అధ్యక్షులు మహేందర్ యాదవ్, అశోక్ గౌడ్, స్థానిక దళిత మోర్చా అధ్యక్షులు వేపుల సన్నీ, మహిళా మోర్చా అధ్యక్షురాలు లక్ష్మీరెడ్డి, ఓబీసీ మోర్చా ఉపాధ్యక్షులు సంఘ గణేష్, బీజేపీ కార్యదర్శి Shravan Kumar, I T social media convener Mucharla Yadagiri, B J Y M నాయకులు సందీప్ ముదిరాజ్, తులసీరాం, కాంగ్రెస్ పార్టీ నాయకులు దొంతకాని కోటేష్ గౌడ్, బాషపల్లి రమేష్ చారి, బింగి సతీష్ గౌడ్.